Devashayani Ekadashi ఈ రోజున పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రాత్రి ఎనిమిది ముప్పై మూడు నిమిషాలకు వస్తుందన్నమాట ఈ ekadasi తిథి. తర్వాత మర్నాడు రాత్రి అంటే పదిహేడు జూలై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రాత్రి మనకి ఎప్పుడు వస్తుందండి అంటే అది ఆ రాత్రి తొమ్మిదింటి వరకు ఉంటుందన్నమాట. అందువలన ఈ ఈ రోజున ekadasi వ్రతాలు, ekadasi పూజలు ఇవన్నీ కూడా పూర్తి చేస్తారు. అసలు ఏ శయన ekadasi అని మనం ఈ వారాన్ని, ఈ పండగను అంటాం. శయన ekadasi అంటే ఏంటి అసలు అంటే, సాధారణంగా శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడంటే, బ్రహ్మదేవుడు మనల్ని సృష్టిస్తే శ్రీ మహావిష్ణువు మనల్ని తిండి పెట్టి పోషిస్తాడు. సృష్టి అంతటినీ కూడా నాశనం కాకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాడనమాట. మరి అటువంటి శ్రీ మహావిష్ణువుకి నిద్ర కూడా అవసరం కదా. అందువలన ఈ నాలుగు నెలల పాటు నిద్రలోకి ఈ రోజునే వెళ్ళిపోతాడు. అంటే శుక్లపక్ష ఆషాఢ ekadasi రోజున నిద్రలోకి జారుకున్నటువంటి విష్ణుమూర్తి మళ్ళీ ఎప్పుడు లేస్తాడంటే కార్తీక మాసంలో శుక్లపక్ష ekadasi రోజున నాలుగు నెలల కాలం పాటు పడుకుంటాడు. ఆ టైములో శివుడు ఏం చేస్తాడు, ఈ ప్రపంచాన్ని ఆయన సంహారకర్త కదా, లయకర్త అయినప్పటికీ కూడా ఈ విష్ణుమూర్తి తన బాధ్యతని శివుడికి అప్పచెప్పి జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి వీడి నిద్రలోకి, యోగ నిద్రలోకి జారిపోతాడనమాట. కాబట్టి ఎవరైతే ఈ సకల కష్టాలతో బాధపడుతున్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీరు ఈ ekadasi వ్రతాన్ని చేసుకోవాలా. ఎందుకంటే మనకి గ్రహ దోషాలున్న, ముఖ్యంగా శని గ్రహ దోషాలు ఉన్నటువంటి వాళ్ళు కనుక కేవలము ఈ యొక్క వ్రతాన్ని మనము మన ఇంట్లో జరిపించుకోవడం ద్వారా మనకేమవుతుందంటే ఈ దుష్ట గ్రహ పీడలు అనేటటువంటి మనకు పోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఈ రోజు వ్రతం చేసుకోవాలనుకుంటున్నారో ఉదయమే నిద్ర లేచి చక్కగా తులసి మాలలో పువ్వులు కోసుకొని తెచ్చుకొని, లేకపోతే కొనుక్కొని తెచ్చుకొని ఇవన్నీ మాలల కింద కట్టుకొని మరి చక్కగా స్నానం చేసి తెల్లవారుజామున ఈ దేవుడికి సంబంధించినటువంటి వస్తువులన్నింటినీ కూడా క్లీన్ చేసుకోండి. వీలునంత వరకు వస్తువుల్ని తక్కువ పెట్టుకోండి, దేవుడి పటాలు అవన్నీ కూడా పెట్టుకొని చక్కగా తులసి మాలతో శ్రీ మహావిష్ణువుని అలంకారం చేసుకొని రకరకాల పుష్పాలు వేసుకొని ఈరోజు నేను ఈ యొక్క ఏ శయన ekadasi వ్రతాన్ని జరిపిస్తున్నాను అని చెప్పి శపథం తీసుకొని ఆ వ్రతాన్ని మీరు జరిపించుకోవడం ద్వారా మీకు అత్యధికమైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి. ఎవరికైతే పెళ్ళిళ్ళు కావడం లేదో, మరి తల్లిదండ్రులే వివాహాలు కుదర్చలేక, లేకపోతే నటిస్తున్నారా, లేకపోతే అలా చేయడం ఇష్టం లేదా, అమెరికాలో స్థిరపడినటువంటి ఒకటి రెండు పేరెంట్స్ని నేను అలా చూశాను. మరి వాళ్ళు చెప్తున్నారు, మరి ఎందుకు కలవట్లేదు? ఆ విధంగా ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఆ ఆ అమ్మాయి యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి శీఘ్రంగా మీకు వివాహాలు అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క శయన ఏకాదశి రోజున మనము చక్కగా ఏకభుక్తం అంటే మొత్తం అసలు చాలామంది ఓపిక ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయాలంటే అసలు ఏకాదశి రోజున నిర్జల ఉపవాసం చేయాలి. ఆ విధంగా ఉపవాసం కనుక చేసినట్లయితే మనకి ఏమీ కాదనమాట. కాబట్టి ఈ మర్నాడు మనము ఉపవాసంని విరమిస్తాము. ఫ్రూట్సు, పళ్ళు ఇవేవో తీసుకొని కిచిడి అంతా తీసుకొని మనం ఇచ్చేస్తాం. కాబట్టి ఏకాదశి రోజున మనం ఎవరింటికి వెళ్ళినా మనకేం పెట్టరు, వాళ్ళు మన ఇంటికి వచ్చినా మనం ఏం పెట్టం. ఎవరైతే ఆరోగ్యం బాగా లేనటువంటి వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళు, తర్వాత ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు, ఉండలేనటువంటి వాళ్ళు మాత్రం తినాలా. ఉండగలిగేటటువంటి వాళ్ళంతా కూడా మరి ఈ శయన ఏకాదశి రోజున ఉండి చక్కగా ధూప దీప నైవేద్యాలతో, పంచ ఉప ఉపహారాలతో, లేకపోతే మనము ఈ యొక్క షోడశ సేవలతో కనుక దత్త ఈ యొక్క శ్రీ మహావిష్ణువుని కనుక మనం పూజ చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ శయన ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పూర్వంలో యోగ నిద్రలో ఉన్నారు. యోగ నిద్రలో ఉన్నప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామండి? మనం పూజ ఓం నమ శివాయ అనేటటువంటి మహామంత్రంతో మనం జపం చేసుకుంటూ ఉంటాం. అప్పుడు మనకి ఈ యోగ నిద్ర నుంచి శ్రీ మహావిష్ణువు నిద్ర లేపడం కష్టం అన్నమాట. సృష్టి ప్రారంభంలో శ్రీ మహావిష్ణువు క్షీర సముద్రంలో ఆయన శయనించి ఉండగా మరి అక్కడ దేవతలందరూ కూడా ఆయన్ని నిద్ర లేపడానికి మరి లేరనమాట. వాళ్ళంతా కూడా ఏం జరిగింది సృష్టి మొదల్లో ఆయన శ్రీ మహావిష్ణువు అలా ఉన్నప్పుడు బ్రహ్మదేవుడు ఆయన నాభి కమలం నుంచి పుడతాడు. నేను అనేకం అవ్వాలని చెప్పి స్వామివారు అనుకుంటారు. అనుకున్నప్పుడు మనకి ఈ బ్రహ్మదేవుడు పుడతాడు. కమలంలో పుడితే అదే సమయానికి గులిమి రాక్షసులు అని ఇద్దరు రాక్షసులు ఉంటారు. వాళ్ళ దైత్యగురువు అయినటువంటి శుక్రాచార్యుడు మాట వినరు వాళ్ళు. వీళ్ళంతా కూడా ఎప్పటికైనా సరే దేవతల పైన తమ ఆధిపత్యాన్ని చూపించుకోవడం కోసం శ్రీ మహావిష్ణువు యొక్క చెవుల నుంచి వాళ్ళు పుడతారనమాట. దూరేసి మళ్ళీ చిన్నగా వచ్చి పుడతారు. అప్పుడు అక్కడ ఇంకెవరు లేరు కాబట్టి అక్కడ కనబడుతున్నటువంటిది బ్రహ్మదేవుడే కాబట్టి బ్రహ్మదేవుణ్ణి యుద్ధానికితో తమతో యుద్ధానికి చేయమని చెప్పి ఛాలెంజ్ చేస్తారనమాట. అయితే బ్రహ్మదేవుడికి వాళ్ళు ఎంతకాలం చేసినా సరే వాళ్ళు లొంగరు కదా, వాళ్ళకి బ్రహ్మదేవుడికి ఆ జ్ఞానం తెలుసు కాబట్టి బ్రహ్మదేవుణ్ణి ఏమని అనేవారు కాదు. కానీ మరి వీళ్ళు ఏం చేసేవారంటే శ్రీ మహావిష్ణువు ఏ విధంగా అయితే బ్రహ్మ సృష్టిస్తాడో శ్రీ మహావిష్ణువు పరిపాలన చేయాలి కాబట్టి ఈ వీళ్ళు బ్రహ్మదేవుణ్ణి ఛాలెంజ్ చేస్తారు, మీకు మాతో యుద్ధం చేయండి అన్నప్పుడు శ్రీ మహావిష్ణువు వైపు చూస్తే ఆయన యోగ నిద్రలో పడుకుని ఉంటాడు పాల సముద్రంలో. అప్పుడు ఎంత లేపినప్పటికీ కూడా ఆయన లేపకపోతే ఆయన అప్పుడు బ్రహ్మదేవుడు ఈ స్తోత్రాలు చదువుతాడు. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఏ విధంగా వీళ్ళంతా కూడా ఈ అమ్మవారిని పూజ చేస్తారు. వీళ్ళు బ్రహ్మదేవుడు పూజ చేయగానే అమ్మవారి వెంటనే ప్రత్యక్షం అవుతుంది. ప్రత్యక్షమయ్యి యోగ నిద్ర నుంచి బయటకు వచ్చేస్తుంది అనమాట మహావిష్ణువు. అంటే యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః నమో నమః. ఇప్పుడు ఈ యోగ నిద్రలో పడేసింది ఎవరండి? అమ్మవారు. ఇప్పుడు మనందరం కూడా పడుకుంటాం, నిద్ర వస్తూ ఉంటుంది. దేనికోసం వస్తుంది? మనకి యోగ మాయ మనల్ని పట్టుకుంటుంది. ఆ యోగ మాయ లేకపోవడం వల్ల మనం ఎవరికి కూడా ఏ విధమైన ఇబ్బందులు మనం కలగజేయం. అక్కడ యోగమాయ పట్టుకున్నప్పుడు మనకి ఎలా అవుతుందంటే వీడు నా పెళ్ళాం, వీడు నా కొడుకు అని చెప్పేసి ఈ స్వార్థం అనేటటువంటి దాన్ని మనకి ఇస్తాడు. కాబట్టి ఈ అమ్మవారిని పూజ చేయగానే పటాపంచలైపోయి ఆ యోగ నిద్ర నుంచి శ్రీ మహావిష్ణువు బయటకు వస్తాడు. బయటకు వచ్చి యుద్ధం చేస్తాడు. ఈ విధంగా ఈ యొక్క దేవి భాగవతంలో స్కాంద పురాణంలో చెప్పబడింది. కాబట్టి ఆ తర్వాత స్వామివారు అలసిపోతారు. కాబట్టి మనము ఎప్పటి నుంచండి మనము ఈ యొక్క స్వామివారికి మనం ప్రతిరోజు పూజ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనకి ఈ ఈ ఈ ఇతర ఈ యొక్క దేవాలయాలు కనుక మనం తీసుకుంటే ఈ శయన ఏకాదశి రోజున మిగతా శివాలయాలు, మిగతా రామాలయాలు ఇవన్నీ కూడా ఖాళీగా ఉంటాయి. కానీ వెంకటేశ్వర స్వామి సంబంధమైనటువంటి దేవాలయాలు మాత్రం కిటకిటలాడుతూ ఉంటాయి. కాబట్టి మనము అదే కాకుండా శ్రీ మహావిష్ణువు అవతారులైనటువంటి శ్రీరామచంద్రుడి యొక్క గుడికి, తర్వాత ఈ యొక్క మధురలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ గుడికి వీళ్ళందరికీ కూడా జనం వస్తూ ఉంటారు. రామాలయంలో, అయోధ్యకి, ఆ రాముల వారి గుళ్ళు ఎక్కడైతే ఉన్నాయో ఇవన్నీ కూడా. అయితే మన వ్యక్తిగత జాతక ప్రభావం వలన మనం ఏమడుగుతున్నాం అంటే మనకి ఈ శయన ఏకాదశి రోజున ఏం చేసుకుంటే బాగుంటుంది. శయన ఏకాదశి రోజున కనుక స్వామివారికి మనం చక్కగా ఈ ప్రదక్షిణలు చేసి క్లాక్వైజ్ డైరెక్షన్లో సవ్య దిశలో అద్భుతమైనటువంటి ఫలితాలను మనకి ఇవ్వడం అనేటటువంటి జరుగుతాయి. దేవుడు అని అంటేనే మనకి ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ శయన ఏకాదశికి సాక్షాత్ విష్ణు అంటే వ్యాపించి ఉన్నటువంటి వాడు, సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి వాడు అని అర్థం అనమాట. బ్రహ్మాండంగా మీరు కూడా చేసుకోండి. నైవేద్యాలు మీ ఇష్టం వచ్చినవి పెట్టుకోండి. పాయసాన్న ప్రియ ప్రియ త్వక్స్థాప శ్లోక భయంకరి పాయసాన్నం తీయ తీయగా ఉంటుంది. అలాగే చక్కగా ఇక్కడ ఈ యొక్క బూందీ లడ్డూల్ని వీటిని కూడా స్వామివారికి మీరు తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు.